చిరుధాన్యాలు సహజ సిద్ధంగా లభించే ఆకుకూరలు తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన సంపూర్ణ పోషకాహారాలు అందుతాయని సిద్దిపేట జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ శారద తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోషణ మాసోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొని గర్భిణీలకు సీమంతం, మూడు సంవత్సరాల పిల్లలకు అక్షరాభ్యాసం, బాలింతలకు పోషకాహారం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. అంగన్వాడీ టీచర్స్ బాలింతలకు, గర్భవతులకు పోషణ ఆహారంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై, చిరుధాన్యాలు తీసుకుంటే కలిగే లాభాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని సూచించారు.
నేను C D P O Siddipet and F S C D W district welfare officer పనిచేస్తున్నాను. నేను ఐదు ప్రాజెక్టులకు వెళ్తూ ఉంటాను. మామూలుగా ఈ పోషణ మాసం అనేది సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు మేము పోషణ మాసోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ, అంటే ఏ రోజు ఏ యాక్టివిటీ అనేది షెడ్యూల్ ప్లానింగ్ అనేది మనకు స్టేట్ నుంచి రావడం జరిగింది. ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా అన్ని గ్రామాల లోపల అన్ని అంగన్వాడీ సెంటర్ లెవెల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు కార్యక్రమం వచ్చేసి సీమంతం మరియు అన్నప్రాసన కార్యక్రమాలు ఈ పుల్లూరు గ్రామం లోపల సెక్టర్ లెవెల్ కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి చాలా మంది తల్లులు వచ్చి ఉన్నారు. గర్భవతులు మరియు బాలింతలు చాలా మంది వచ్చారు. ఒక దాదాపు హండ్రెడ్ వరకు వచ్చారు. మరియు కిషోర బాలికలు, నేటి బాలికలే నేటి కిషోర బాలికలే రేపటి కాబోయే తల్లులు కాబట్టి వారు కూడా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి, తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా తల్లులు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఈ రోజు కార్యక్రమంలో చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పోషణ మాసోత్సవాలే కాకుండా మనము ప్రతి సంవత్సరము మార్చి మాసంలో పోషణ పక్వాడా కూడా పదిహేను రోజుల కార్యక్రమాలు ఈ పోషకాహారం అవేర్నెస్ అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మనకు అందుబాటులో దొరికే సీజనల్గా దొరికే ఫ్రూట్స్ కావచ్చు, సీజనల్ దొరికే రా ఫ్రూట్స్ కావచ్చు, తర్వాత మిల్లెట్స్ కావచ్చు, తర్వాత ఈ ఆకుకూరలు కావచ్చు, తర్వాత గోంగూర, పచ్చకూర, తోటకూర అన్నీ కూడా ఇక్కడ దొరికే వాటిని ఒక గర్భిణి అయ్యి అయిన తర్వాత ఇవన్నీ తీసుకున్నట్లయితే వాళ్ళకు అందాల్సిన సమతులాహారం అందడమే కాకుండా మేమిచ్చే ఆరోగ్య లక్ష్యం ప్రోగ్రాం అంగన్వాడీ తరపున ఇచ్చేది మనం తినే ఆహారంలో ఒక అరవై శాతం ఒక్క పూట భోజనంలో దొరుకుతుందని మేము ఈ రోజు అవేర్నెస్ కల్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఉదయ్ కుమార్, పుల్లూరు పిహెచ్సి మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు పోషణ మాసం కార్యక్రమం మన జెడ్పిహెచ్ఎస్ పుల్లూరులో చేసుకోవడం బాగుంది. ఈరోజు దాదాపుగా ఒక వంద మంది గర్భవతులు, బాలి బాలింతలు, పాలిచ్చే తల్లులు రావడం జరిగింది. ఇందులో మనము వాళ్ళు గర్భవతిగా ఉన్నప్పటి నుంచి వారు తీసుకోవాల్సిన ఆహారములు, జాగ్రత్తలు, పన్నెండు బిడ్డ ఎదుగుదల కోసము తీసుకునే ఆహారపు అలవాట్లు, జాగ్రత్తలు చెప్పడం జరిగింది. పుట్టిన పిల్లలు పుట్టిన పిల్లలకు వెంటనే పుట్టిన గంట లోపలే తల్లిపాలు ఇవ్వాలని చెప్పేసి అని, ముర్రుపాలు అని చెప్పంటే మొదటి మూడు రోజులు వచ్చే ముర్రుపాల యొక్క ప్రాముఖ్యత చెప్పి వాటిని ఒక గంట లోపలనే ఇవ్వడం గురించి మరియు సాధారణ సుఖప్రసవాల గురించి చెప్పడం జరిగింది. పిల్లలకు పుట్టిన వెంటనే వాళ్ళకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. డబ్బా పాలు కానీ వేరే ఏ పాలు కానీ ఆవు పాలు కానీ వేరే ఏది కానీ ఇవ్వకూడదని చెప్పేసి అని వాటి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. మరియు పుట్టిన పిల్లలు బరువు తక్కువగా ఉన్నారా, పోషకాహార లోపం అని చెప్పిన శామ్ మ్యామ్ అండర్ వెయిట్ దీంట్లో ఉన్నారా అని చెప్పి అనేది ఎవరికి ఏ అనుమానాలు ఉన్నా సరే దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి వాళ్ళకు పిల్లల ఎత్తు బరువు చూపించి వాళ్ళు సరిగా సరి.